నమస్కారం అండి. ఈరోజు మురళీకృష్ణ గారని ఈయన మేనేజ్మెంట్లో పీజీ చేసి తర్వాత వివిధ ఐఏఎస్ల దగ్గర పనిచేసి స్టేటు సెంటర్లో, తర్వాత అనుకోకుండా అగ్రికల్చర్కి వచ్చి ఒక నెల్లూరు లాంటి డ్రై ఏరియాలో దాని మీద డక్కా ముక్కీలు తిని ఎక్కడి నుంచి మొదలైంది, ఎక్కడి నుంచి ఎండ్ అయిందని మొదలుపెట్టి అదే అగ్రికల్చర్లో ఈరోజు యూరో ఏషియన్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ పొంది ఆయన జర్నీ గురించి మనం తెలుసుకుందాం. చెప్పండి సార్.
నమస్కారం అండి. నేను వ్యవసాయ కుటుంబానికి చెందినవాడిని కాదు. బేసికల్‌గా చెప్పాలంటే నా గురించి నా ప్రస్థానం వ్యవసాయంలో అగ్రికల్చర్ కుటుంబం నుంచి, అంటే వ్యవసాయ కుటుంబం నుంచి నేను మొదలైంది కాదు. మా కుటుంబంలో కూడా మా నాన్నగారు ఆయుర్వేదిక్ డాక్టర్. ఏలూరు ఆయుర్వేదిక్ కాలేజీలో ఆ రోజుల్లో నైన్టీన్ థర్టీ సిక్స్లో ఎండీ చేశారు. అట్లాగే మేనమామలు కానీ ఎవరన్నా కానీ ఆయుర్వేదిక్ డాక్టర్స్, హోమియో డాక్టర్స్ ఇటువంటి అడ్మినిస్ట్రేటర్స్ కుటుంబంలో నుంచి వచ్చిన వాడిని. నేను కూడా తదనుగుణంగానే ఈ హైయర్ ఎడ్యుకేషన్ అంతా కూడా పర్స్యూ చేశాక స్టేట్ గవర్నమెంట్లోను సెంట్రల్ గవర్నమెంట్లోనూ వివిధ పొజిషన్స్లో వ్యవసాయం వ్యవసాయం వ్యవసాయ డైరెక్టరేట్ ఆఫ్ అగ్రికల్చర్లో seventy four to seventy six పనిచేసినా కూడా అక్కడ కమిషనర్కి పర్సనల్ సెక్రటరీగా చేసినా కానీ దాని వ్యవసాయం బ్యాక్గ్రౌండ్తో నాకు వచ్చిన ఉద్యోగం కాదు. సో తర్వాత నేను సెంట్రల్ గవర్నమెంట్లో కూడా దాదాపుగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వివిధ పొజిషన్స్లో స్మాలెస్ట్ పొజిషన్ నుంచి హైయెస్ట్ పొజిషన్ వరకు కూడా నేను చేయటం జరిగింది. తర్వాత అనుకోని పరిస్థితుల్లో నేను పంతొమ్మిది వందల తొంభై ఐదులో వ్యవసాయంలోకి రావడం జరిగింది. అది కూడా కొంతమంది బంధువులు ఇట్లా మనం ల్యాండ్ తీసుకుంటే దీనికి మనం చాలామందికి ఉపాధి కల్పించవచ్చు, తర్వాత వ్యవసాయంలో కూడా మంచి లాభాలు ఉంటాయి, ఇది కూడా ట్రై చేస్తే పోతుంది, మేము వీటిని టేకప్ చేస్తాము అనే ఉద్దేశంతో చెప్పడం మూలంగా అప్పుడు నేను నెల్లూరుకి వింజమూరు దగ్గర కొంత ల్యాండ్ తీసుకుని అక్కడ వ్యవసాయం మొదలుపెట్టాము. కానీ అనుకోకుండా ఎవరైతే దీన్ని మనం టేకప్ చేసి చేస్తామనుకున్నారో వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళిపోవటం మూలంగా నేను మళ్ళా వ్యవసాయ రంగానికి నేను నా వృత్తికి అప్పుడు నేను వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకుని రిజైన్ చేసేసి ఈ వ్యవసాయంలోకి రావటం జరిగింది. అంటే ఒక విధంగా చెప్పాలంటే నాకు దుర్బిణి యంత్రం అంటే కనుక మైక్రోస్కోప్ వేసి నా పొట్ట డిసెక్ట్ చేసి చూస్తే కూడా ఎక్కడా కూడా వ్యవసాయానికి సంబంధించిన ఒక అక్షరం ముక్క కూడా నా దగ్గర లేదు. అంటే ఆ కంప్లీట్గా వ్యవసాయంలో నేను ఇల్లిటరేట్, నిరక్షరాస్యుడనే చెప్పుకోవాలి. ఆ పరిస్థితుల్లో వ్యవసాయం తెలియకపోవటం వలన అందులో అది dry area, limited water resources, అది శాండీ లోమి సాయిల్స్, వాటర్ తక్కువ ఉండటం వలన చాలా అవస్థలు. ఒక రెండు మూడు సంవత్సరాలు అయితే అది తెలుసుకోవడం అనేది నాకు చాలా కష్టమైంది. అయితే నాకు దగ్గరలో అక్కడ బెంగళూరు జీకేవీకే యూనివర్సిటీ ఉండటం వలన నేను వారంలో ఒక తడవ రెండు తడవలు వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని సంప్రదించి ఏ ఏ గ్రంథాలు చదివితే కొంత నా బేసిక్ నాలెడ్జ్, అగ్రికల్చర్కి కావాల్సిన బేసిక్ నాలెడ్జ్ కోసము కొన్ని గ్రంథాలని స్వీకరించి మళ్ళీ నేను అప్పుడు మళ్ళా మా అక్షరాభ్యాసం ఓనామాలు దిద్దుకోవటం జరిగింది. అగ్రికల్చర్లో నేనే వాటిల్ని అధ్యయనం చేసుకుంటూ ఒక వన్ ఆర్ టూ ఇయర్స్లో దాని మీద ఒక నిష్ణాతుని కాకపోయినా కూడా కొంతవరకు కొంతమేరకు నేను దాని మీద నాలెడ్జి గెయిన్ చేయటం జరిగింది, పొందటం జరిగింది. అక్కడ నుంచి నేను మొత్తం వ్యవసాయం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి తొంభై తొమ్మిది చివరి వరకు కూడా మొత్తం రసాయనాలే, కెమికల్ ఫార్మింగే.
హ్మ్.
అంటే అసలు యాక్చువల్గా చెప్పాలి అంటే నాకు ఒక ఆర్గానిక్ వ్యవసాయం ఉంది, ఇది ఒక సేంద్రియ వ్యవసాయం ఉంది అని నాకు అవగాహన లేదు.
హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల అందరూ ఏది చేస్తున్నారో, ఎవరైతే నన్ను ఇందులోకి దింపి స్వీకారం చుట్టి మొదలుపెట్టి చేయిస్తున్నారో అదే పద్ధతుల్లో మనం వెళ్తూ ఉన్నాం.
హ్మ్. హ్మ్.
అంటే కొంచెం హాస్యాస్పదంగా ఉంటుంది. ఈ ఈ వరి నారుమళ్ళు చేయటానికి ఆ దుక్కి దున్నటానికి వాడే ఇంప్లిమెంట్స్ కానీ, ఆ ట్రాక్టర్కి వీల్స్ తగిలించి చేసే బురద సేద్యం కానీ గురించి కూడా నాకు తెలిసేది కాదు.
హ్మ్. హ్మ్.
ఇదేదో అద్భుతమైన పని ఏదో జరుగుతున్నట్టుగా పని చేస్తున్నారు అంటే చేలో ఒక యాభై మంది వంగి పని చేస్తున్నారంటే వంగినాడల్లా పని చేస్తున్నట్టంతగా భావించేవాడిని.
హ్మ్.
అది చూస్తుండగానే డబ్బులన్నీ కూడా అంతరించిపోయటం, అయిపోవటం, గోళ్ళు గిల్లుకుంటూ కూర్చోవాల్సిన పరిస్థితి చాలా తొందరగానే పంతొమ్మిది.
హ్మ్.
అయితే చదువుకున్న చదువు రీత్యా ఏంటంటే మనకి ఖర్చులు, కాస్ట్ అనాలిసిస్ షీట్స్ ఇవన్నీ వేసే అలవాటు ఉంది. కానీ నా వృత్తి రీత్యా నేను కాస్టింగ్ అనేది జనరల్గా చేసుకోవటం చాలామంది రైతు సోదరులు ఆ కాస్టింగ్ గురించి వాళ్ళు ఆలోచించరు. ఈవెన్ చదువుకున్న రైతు సోదరులు కూడా తీసుకురావాలి, ఇది కావాలి, కొనుక్కురావాలి, పెట్టాలనే కానీ మనం ఏం పెడుతున్నాము, ఎంత పెడుతున్నాము, ఎంత ఖర్చు అయింది, దానికి ఎంత ఎకనామికల్గా రిటర్న్స్ ఎన్ని వస్తున్నాయి, మనం దాన్ని వడ్డీ ఎంత పడుతుంది, ఇంత స్పెండ్ శ్రమిస్తున్నాము, దీనికి శ్రమించిన దానికి విలువ యాడ్ యాడ్ చేసి కాస్టింగ్ తీయటం అనేది జనరల్గా ఇవాళకి కూడా చాలా చాలామంది రైతు సోదరులు చేయటం లేదు, చే తెలియదు ఇలా చేసుకోవాలి అని, దాని అవసరము కూడా తెలియకపోవటం వలన అది పరంపరగా వస్తున్నది ఆ వ్యవసాయ విధానాన్ని చేస్తున్నారు. కానీ నేను ఆ రోజుల్లోనే నేను కాస్ట్ షీట్ వేసుకునేవాడిని.
నాకు దున్నటం, భూమి దున్నటం దగ్గర నుంచి కూడా పంట పండించేదాకా, తర్వాత మార్కెట్కి అమ్మేదాకా కూడా నేను కాస్ట్ షీట్ వేస్తే నాకు అతి త్వరగా నాకు అర్థమైంది ఏంటంటే ఇది చాలా లాస్ వస్తుంది, అంటే నష్టభరితమైనది, వ్యవసాయం అనేది నష్టభరితమైనది. తర్వాత ఈ కాస్ట్ పెట్టుబడులు కనుక పరిశీలించినట్టయితే ఈ సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను పెట్టిన పెట్టుబడి, పంతొమ్మిది వందల తొంభై ఆరులో పెట్టుబడి, పంతొమ్మిది వందల తొంభై ఏడులో పెట్టుబడి, అదే భూమిలో పది ఇరవై ఎకరాల భూమిలో ఏదైతే పంట పండిస్తున్నామో అదే పంట పండించటానికి అదే భూమి పది ఎకరాల నుంచి ఇరవై ఎకరాల భూమిలో ఒక్కొక్క పంట పండించినప్పుడు ఆ పంట చేసే పరిస్థితులు, వాతావరణ పరిస్థితులు కానీ అన్నీ కాన్స్టెంట్గానే అంటే మారకుండానే ఉన్నాయి. అంటే ఒడ్లు ధాన్యంలో మనం ఈ గింజ ఏ రకం వెరైటీ వేసామో అదే వెరైటీ వేయటం, చేసే వ్యవసాయ విధానాలు కూడా ఆ విధంగా ఫాలో చేసినప్పటికీ క్రమేపీ ఎప్పుడైతే కనుక రసాయనాలు అంటే బల ఫలవర్ధక రసాయనాలు భూమిలో తక్కువ వేసినప్పుడు, అంటే ఎన్పికే తక్కువ వేసినప్పుడు, పొటాష్ కానీ భాస్వరం కానీ యూరియా కానీ ఇవి తక్కువ వేసినప్పుడు, అలాగే పురుగును కంట్రోల్ చేయడానికి కీటకాలను కానీ వివిధ రసం రసం పీల్చే పురుగు కానీ అనేక రకాలైన కీటకాలని ఫంగల్ డిసీజ్ని కంట్రోల్ చేయడానికి వాడే మెడిసిన్స్ కానీ రసాయనాలు కానీ అదే విషపూరిత రసాయనాలు ఖర్చు పెరుగుతున్నది. దిగుబడి అంటే ఇవాళ మొదటి సంవత్సరం పంతొమ్మిది వందల తొంభై ఐదులో మొత్తం అన్ని రకాల బలవర్ధక మందులు అంటే యూరియా కానీ పొటాష్ కానీ ఫాస్ఫరస్ కానీ ఇవన్నీ వేసినప్పుడు ఒక ఐదు బస్తాలు వేస్తే నాకు ఇరవై ఐదు బస్తాల దిగుబడి వచ్చిన ధాన్యము నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి ఆ బస్తాలు ఇంకో రెండు బస్తాలు పెరగటం, దిగుబడి మటుకు ఆ ఇరవై ఐదో లేకపోతే ఇరవై నాలుగు అంటే దిగుబడి తగ్గుతున్నది క్రమేపీ. భూమిలో పెట్టాల్సినటువంటి పెట్టుబడి పెరుగుతుంది, దాని మీద ఖర్చు పెరుగుతుంది. అంటే నాకు జనరల్గా ఒక ఇంక్విజిటివ్నెస్ అంటే నాకు పరిశీలన తార్కిక తార్కికంగా మనం పరిశీలించే అలవాటు ఉంది కాబట్టి అదే విత్తనం వేసాము, అంతమంది కూలీలతోనే పని చేయిస్తున్నాము, నీళ్లు అవన్నీ కూడా అదేవిధంగా మనం సిస్టమేటిక్గా ఫాలో అయ్యి పెడుతున్నాము. పెట్టినప్పుడు ఈ సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదు బస్తాలు పెట్టుబడి తక్కువ ఇంత పెట్టినప్పుడు వచ్చినప్పుడు పెట్టుబడి పెరుగుతోంది, మళ్ళీ దిగుబడి కూడా పెరగాలి కదా. పెట్టుబడి పెరిగినప్పుడు దిగుబడి కూడా పెరగాలి కదా, ఎందుకు పెరగట్లేదు? దిగుబడి పెరగపోగా అలా ఉంటుంది, కొన్ని కొన్ని సమయాల్లో ఇంకా తగ్గుతున్నది. అంటే ఇక్కడ ఏదో జరుగుతున్నది అంటే ఏమి జరుగుతుందంటే భూమిలో సారం తగ్గుతున్నది అనేది నేను గ్రహించడం జరిగింది. సో భూమిలో సారం తగ్గటం మూలంగా ప్రతి సంవత్సరం మనం ఎక్కువ పెట్టుబడి సారాన్ని పెంచడానికి మళ్ళీ ఈ కెమికల్స్ని వాడుతున్నాము. కెమికల్స్ వాడినా కూడా దిగుబడి తగ్గుతోంది. కెమికల్స్ అధికంగా వాడినా కూడా దిగుబడి తగ్గుతుంది అంటే దీనికి కారణం భూమిలో సారం తగ్గిపోతున్నది అనేది నాకు ఒకటి ఇచ్చింది. ఇది ఇలా నడుస్తుంటే నా దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా నేను అన్ని నా దగ్గర ఉన్న సోర్సెస్ అన్ని వివిధ రకాల సోర్సెస్ నుంచి కూడా నేను ఉన్న డబ్బులన్నీ కూడా ఖర్చు పెట్టుకోవడం జరిగిపోయింది. డబ్బులు అయిపోయినాయి. ఇంకేంటంటే రెక్కాడితే కానీ డొక్కాడిని పరిస్థితి. ఊర్లో పేరుకు మటుకు పెద్ద రైతు, బాగా అద్భుతంగా వ్యవసాయం చేస్తున్నాడు. రసాయనాలు వేసి అప్పుడప్పుడు ఒక అరకొరగా ఏదో ఒక బాగా ఒక శాలువా కప్పడం, బాగా పండించావు, ఇన్ని వచ్చినాయి అన్ని వచ్చినాయి అంటున్నారే కానీ ఇంటి దగ్గర చూస్తే కనుక రోజుకు రోజువారీ కటకటక పరిస్థితుల్లోకి నేను వచ్చేయటం జరిగింది. సో అప్పుడప్పుడే అప్పుడే ఇప్పుడు ఇవాళ మనం వింటూనే ఉన్నాం ఆత్మహత్య ప్రయత్నాలు రైతులు చాలామంది చేస్తున్నారు. కొంతమంది రైతు సోదరులు కూడా గడవక గతిలేని పరిస్థితుల్లో ప్రాణత్యాగం కూడా చేయటం మనం కొన్ని వేల మందిని మనం చూస్తున్నాం. నేను మోరార్లెస్ ఆ రోజుల్లో నేను అదే పరిస్థితికి వెళ్ళాను. ఎవరికి అందులో పెద్ద రైతు అనేసరికి చిన్న రైతు దగ్గరికి వెళ్ళి బాధ చెప్పుకొని అన్న ఒక పది రూపాయలు ఇవ్వని తెచ్చుకునే పరిస్థితి కూడా లేని పరిస్థితుల్లో అటువంటి ఆత్మహత్య పరిస్థితులు ఆలోచనలు కూడా నాకు ఏర్పడ్డాయి. ఇది భగవంతుడి దయ వలన వాటిలోంచి బయటపడటం జరిగింది. తర్వాత అప్పుడు నేను అనుకున్నాను, ఈ వ్యవసాయం అనేది నేను చేసేది మంచిగా లుక్రేటివ్ లైఫ్లో చక్కగా మంచి ఆ రోజుల్లోనే ఫోర్ ఫిగర్డ్ శాలరీ తీసుకుని హ్యాపీగా ఉన్నవాడిని ఈ లుక్రేటివ్ లైఫ్ని వదిలిపెట్టి ఇందులోకి వ్యవసాయంలోకి వచ్చి ఒక తప్పిదం చేశాను అనేది మొదలైంది ఆలోచన. కానీ జనరల్గా నేను నా జీవితంలో చిన్న స్థాయి నుంచి కూడా నా స్వయం శక్తితో చదువుకుని పై ఫెయిల్యూర్ అనేది ఎందుకో నా మనసు ఎప్పుడు అంగీకరించదు. ఎక్కడో మనం తప్పు చేసాం, ఫెయిల్యూర్ అనేది తప్పకుండా అక్కడ ఒక పద్ధతి ఉంటుంది, ఒక విజయ అవకాశం ఉంటుంది. కానీ మనం చేసే విధి విధానాల్లోనూ ఎక్కడో తప్పు జరిగింది అనే ఆలోచన సైమల్టేనియస్గా మైండ్లో, దాంతోపాటు ఈ ఆలోచన కూడా వ్యవసాయం తప్పు లాభసాటిది కాదు అనే ఆలోచనతో పాటు మనం చేసిన విధానంలో లోపభూయిష్టంగా ఏదో ఉంది విధానం, ఆ విధానం తప్పు వలన మనము లాభాలు సాధించలేకపోతున్నాము అనే ఒక ఆలోచన కూడా మొదలైంది. క్రమేపీ క్రమేపీ ఆలోచన బలపడి నెమ్మదిగా బీజం నుంచి వృక్షంలాగా మారింది. దీన్ని ఏదో తెలుసుకోవాలి, ఇది పూర్వ వ్యవసాయ విధానం ఎలా ఉంటుందని చెప్పి ఆ నెల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో ఉన్న డెబ్భై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్న పెద్ద పెద్ద రైతులను కలిసి వారి దగ్గర కలిసి, కాకా మీ మీ రోజుల్లో వ్యవసాయం ఎట్టుంది, తాత మీ రోజుల్లో వ్యవసాయం విధానం ఎలా ఉంది, ఏం చేశారు, మీరు ఏ మందులు కొట్టేవాళ్ళు, ఏ నత్రజని ఎంత వేసేవాళ్ళు, పొటాష్ వేసామంటే వాళ్ళు నవ్వి మా ఈ పొటాషు నత్రజని ఇవన్నీ యూరియా గురించి, నత్రజని భాస్వరం గురించి మాకు తెలియనే తెలియదు బిడ్డ, ఇది మా కాలాల్లో ఇవన్నీ ఏం లేవు అని వాటి కాలాల్లో వారు చేసే కాలంలో చేసినటువంటి పచ్చిరొట్ట ఎరువులు వేయటము, తర్వాత క్రాప్ రొటేషన్స్ చేసుకోవటము, వ్యవసాయ విధానం ఎలా ఉంది అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. నాకు ఆ విధానాల్ని పరిశీలించినప్పుడు ఖర్చు తక్కువ అనేది ఒకటి అనిపించింది. కొంత అందులో ఒక లాజిక్, ఒక సీక్వెన్సు, అంటే ఈ విధానం పాటించడానికి ఒక కారణం ఉంది. అట్లాగే ఆ పాటించే విధానంలో కూడా వరుసవారీగా ఈ ఈ పంట తర్వాత ఈ పంట, వరి వేసిన తర్వాత జనుము కానీ పిల్లి పిసర ఇటువంటి వేయటం, ఆ పిల్లి పిసర జనుము కోసి జనుమును మళ్ళీ ఎండబెట్టుకుని కట్టలు కట్టి ఇంటి దగ్గర దాచి పాడి పశువులకి మళ్ళీ వాటిని ఆహారంగా ఇవ్వటం, ఇవన్నీ కూడా ఒక వ్యవస్థ ఒక సిస్టంలో మెయింటైన్ అయింది మన పురాతన వ్యవసాయ విధానాల్లో అని అలా కొంతకాలము వన్ ఇయర్ చూశాను. చూసిన తర్వాత ఇంకా లోతుగా అధ్యయనం ఏమన్నా ఇంకా ఏన్షియంట్ అగ్రికల్చర్ ప్రాక్టీసెస్ ఎలా ఉంటాయి అనేది అప్పుడు దాని మీద ఇంకా కొంచెం, అప్పుడు ఇంత ఇంటర్నెట్ సిస్టమ్స్ ఇవన్నీ లేవు, మాధ్యమాలు కూడా ప్రసార మాధ్యమాలు కానీ దాని మీద సేంద్రియ వ్యవసాయం మీద ఫోకస్ కానీ అనేది లేదు. అప్పుడు నాకు ఈ పెద్దవారితో మాట్లాడిన తర్వాత ఈ వ్యవసాయ విధానము సేంద్రియ వ్యవసాయ, కెమికల్స్ అంటే విషరహిత రసాయనాలు లేకుండా చేసినటువంటి వ్యవసాయము ఒక విధానం అనేది ఉందనేది అప్పుడు నా మందమతికి అప్పుడు నా మీద జ్ఞానోదయం అయినట్టుగా, ఓహో ఇంకో వ్యవసాయ విధానం ఉందిరా బాబు, ఈ విధానం ఈ పెద్దవాళ్ళు చేశారు పూర్వీకులు, నేను ఆ కుటుంబంలో పుట్టపోవటం మూలంగా మా మా తాత తండ్రుల నుంచి నాకు అది సంక్రమించలేదు అని ఆ జిజ్ఞాసతో పురాణ పురాణ యుగంలో కానీ పురా పూర్వ కాలంలో కానీ వ్యవసాయం ఎలా ఉందనేది సంక్రమించినప్పుడు దాని మీద కొంత బుక్స్ సేకరించడం జరిగింది. అంటే ఇంగ్లీష్లో కూడా మంచి మంచి బుక్స్ ఉన్నాయి, అంటే వేరే కంట్రీస్ వాళ్ళు రాసిన ఇంగ్లీష్లో కూడా కొంతవరకు ఫస్ట్ అధ్యయనం ఆ బుక్స్ చేశాను. ఆ అందులో ఏంటంటే యూరోపియన్ కంట్రీస్ మనం వాటిని కూడా పరిశీలించినప్పుడు అక్కడ కూడా రెండు విధాలైనటువంటి స్ట్రగుల్స్ ఉన్నాయి. అంటే <clears throat> green revolution తర్వాత మనకి లీబిగ్ గారు ఎన్పికే థియరీ చేసిన తర్వాత దాని మీద నష్టాలు వచ్చినప్పుడు చాలా రెవల్యూషన్ ఆ కంట్రీస్లో కూడా జరిగినాయి, అవి సప్రెస్ చేయటం కూడా జరిగింది. అందులో చాలా అధ్యయనం చేసిన కొంతమంది మంచి మంచి బుక్స్ రాశారు. అట్లాగే నేచర్ ఫ్రెండ్లీగా ఉండి నేచర్ అధ్యయనం చేసి ప్రియులు ఉంటారు కదా, వాళ్ళు కూడా కొన్ని కొన్ని బుక్స్ ఈ అగ్రికల్చరు నేచరుగా ఈ కెమికల్స్ వాడటం వలన వచ్చినటువంటి సమస్యలు ఎలా భూములన్నీ కూడా నిర్వీర్యం, నిత్తేజం అయిపోతున్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి. అటువంటి బుక్స్ చదివిన తర్వాత నాకు కొంచెం అవగాహన పెరిగింది. ఓహో, ఒక system what we are doing అని అనుకున్నాం కదా, ఎక్కడో తప్పు లోపభూయిష్టంగా చేశానని, ఓహో నా లోపభూయిష్టమైన వ్యవసాయానికి కారణం ఇది ఒకటి కెమికల్స్ అనేది నాకు పెరిగింది. తర్వాత నేను నేనే గారు, డాక్టర్ నేనే, ఆయన ఇక్రిసాట్లో చేశారు, ఎంటమాలజిస్టు. ఆయన ఏషియన్ అగ్రి ఫౌండేషన్ అని చెప్పి ఒకటి స్థాపించే సంస్థ సికింద్రాబాద్లో. వారు పురాతన వేద గ్రంథాలన్నింటినీ కూడా, అగ్రికల్చర్గా ఉన్న గ్రంథాలన్నింటినీ కూడా కొన్ని వృక్షాయుర్వేదము, సురపాలు రాసినట్టు వృక్షాయుర్వేదము, అంటే కృషి పారసూక్తి, వరాహమిహిరుడు రాసిన గ్రంథాలు, ఇవన్నీ కూడా వారు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం జరిగింది. నేను వారిని ఒక సెమినార్లో కలిశాక అప్పుడు వారితో పరిచయం ఏర్పడ్డాక డిస్కస్ చేసి కొన్ని గ్రంథాలను నేను తీసుకుని వృక్షాయుర్వేదము, ఈ కశ్యపుడు రాసినట్టు కృషి పారసూక్తి వాటిల్ని నేను నైన్టీన్ నైంటీ నైన్లో వాటిని అధ్యయనం చేయడం జరిగింది. అండ్ అక్కడ నుంచి నెమ్మదిగా దొరికినప్పుడల్లా ఓ పుస్తకం ఏదన్నా ఉన్నప్పుడు ఆ పుస్తకం సేకరించడం, చదవటం, దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించటం, దాన్ని మనం తీసుకొచ్చి మళ్ళీ ఫాములు, చిన్న చిన్న కషాయాలు, వాళ్ళు చెప్పినటువంటి పదార్థాలు, కొనపజలాన్ని, గ్రోత్ ప్రమోటర్సు, పంచగవ్యాన్ని, ఇలా వాళ్ళు అట్లాగే ఈ పొగలు ఇవన్నీ కూడా వాటిని ఫ్యూమిగేషన్స్ అంటున్నాం కదా, ఈ ఫ్యూమిగేషన్స్, ఈ సిస్టమ్స్ అవన్నీ చదివి అవన్నీ చేస్తుండేవాడిని అక్కడ. అయితే ఈయనకి వ్యవసాయంలో దెబ్బతిని కొంచెం మా మానక మానసిక స్థితి తప్పి ఏదో పిచ్చి పిచ్చి పనులన్నీ చేస్తున్నారని చుట్టుపక్కల రైతులు అనుకుంటుండేవాళ్ళు. ఏంటి పిచ్చోడు లాగా వేప కషాయం అంటాడు, ఈ కెమికల్స్ కొడితేనే దిక్కులేదు, వేప కషాయం అంటాడు, ఒక కుండలో బొగ్గులు వేసుకొచ్చి పొగలు చూపిస్తుంటాడు, ఇవన్నీ పిచ్చిదా పిచ్చి పనిగా ఉందనుకుని నవ్వుకునేవాళ్ళు. అయితే అక్కడ ఆ పిచ్చి పనులు చేయటానికి కూడా కావలసినటువంటి డబ్బు నా దగ్గర లేని పరిస్థితి వచ్చేసింది ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి. అందుకని పిల్లలు కూడా ఇంకా ఎడ్యుకేషన్ వాళ్ళు దెబ్బతిని వాళ్ళు కూడా గొడవ చేయటం వలన నేను అక్కడి నుంచి అప్రూట్ అయిపోయి మళ్ళా హైదరాబాద్ వదిలి వాళ్ళని చేసుకోమని చెప్పి వర్కర్స్ని పొలం మీరు చేసుకుంటా అని చెప్పి వాళ్ళకి అప్పచెప్పి మళ్ళీ తిరిగి హైదరాబాద్ రావటం.